విశాఖ గాజువాక సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్నాయి వాటిపై అందరూ అప్రమత్తంగా ఉండాలి సిటీ పోలీస్ కమిషనర్ బాగ్చి సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్నాయి వాటిపై అందరూ అప్రమత్తంగా ఉండాలి సిటీ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి గాజువాక సెల్లెస్ట్ కమ్యూనిటీలో సైబర్ నేరాలపై అవగాహన సదస్సు పాల్గొన్న కమిషనర్ దేశంలో జరుగుతున్న నేరాల కంటే సైబర్ నేరాలు ఎక్కువయ్యాయి ఆన్లైన్లో కంప్యూటర్ ల్యాప్టాప్ మొబైల్తో సైబర్ నేరాలు పెరిగిపోయాయి దేశంలో దారి దోపిడి హౌస్ బ్రేకింగ్ దొంగతనాల వలన ఎనభై కోట్లు దొంగలు తస్కరిస్తే ఒక్క సైబర్ నేరాల వలన రెండు వందల ఇరవై కోట్లకు పైగా నేరగాళ్లు తస్కరిస్తున్నారు మొబైల్స్ ను సైబర్ నేరగాళ్లు హ్యాక్ చేస్తున్నారు పెహల్గాం వార్ తర్వాత పాకిస్తాన్ హ్యాకర్స్ ఇండియా వెబ్సైట్లను హ్యాక్ చేశారు గాజువాక సిఐకి నగర పోలీస్ కమిషనర్ డబ్బులు కావాలని మెసేజ్ వచ్చింది సిఐ పోలీస్ కమిషనర్ కు ఫోన్ చేయడంతో అసలు విషయం బయటపడింది మొట్టమొదటిసారిగా ఒక కమ్యూ గేటెడ్ కమ్యూనిటీ సెలెస్ట్ ఇక్కడికి గాజువాక ఇక్కడికి రావడం జరిగింది ఈ సెలెస్ట్ లో నివసిస్తున్న చాలా ఈరోజు ఈ లో పాల్గొన్నారండి ఈరోజు సైబర్ నెలల మీద ఒక అవగాహన కార్యక్రమం చేప చేపట్టడం జరిగింది సైబర్ నెలల వల్ల పౌరులు ఎలా నష్టపోతున్నారండి నేలలు అరకట్టాలంటే ఎటువంటి ప్రికాషన్స్ మనం పాటించాలి దాని మీద విస్తారంగా వివరంగా చర్చించడం జరిగింది కొన్ని సూచనలు కొన్ని సలహాలు కూడా ఇవ్వడం జరిగింది గాజువాక లో నివసిస్తున్న అందరూ ఈ సూచనలు సలహాలు కుటుంబ సభ్యులందరికీ స్నేహితులందరికీ తెలిసిన వాళ్ళు అందరికీ తెలియజేస్తారని నేను ఆశిస్తున్నా మనం అందరం జాగ్రత్తగా ఉంటే మనం అందరం అలర్ట్గా ఉంటే మనం సైబర్ నేరాలు పూర్తిగా అరికట్టగలుగుతాం ఆ సైబర్ మోసగాళ్ళు కూడా వైజాగ్లో ఎటువంటి నేరం చేయలేరని నేను ఆశిస్తున్నా సో ఎవరికైనా ఏదైనా అనుమానం ఉంటే నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ నైన్ అదే మాదిరిగా ఇక్కడ నివసిస్తున్న ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే పగలు కానీ రాత్రి కానీ ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉంటే ఏదైనా సమా సమాచారం చెప్పాలనుకుంటే నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాం వైజాగ్ సిటీ పోలీస్ అండ్ గాజువాక పోలీస్ ట్వంటీ ఫోర్ సెవెన్ సెలెస్ ప్రజలందరికీ అండగా ఉంటారని ఈ సందర్భంలో అందరికీ మరొకసారి హామీ ఇస్తున్నాం లాస్ట్ టూ మంత్స్ నుండి ప్రతి స్కూల్ కాలేజ్ యూనివర్సిటీలో పెడుతున్నాం ఇప్పుడు స్కూల్ కాలేజ్ సెలవు కాబట్టి ఈ టైం గేటెడ్ కమ్యూనిటీ దగ్గరికి వచ్చి మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాం మళ్ళీ నెక్స్ట్ మంత్ నుండి స్కూల్ కాలేజ్ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ ప్రతి స్కూల్ కాలేజ్ దగ్గరికి వెళ్తాం ఇప్పుడు గ్రామాల్లో కూడా అవగాహన కార్యక్రమం మనం కొన్ని పెట్టాము రేపు కూడా పెండుతుల్లో కొన్ని గ్రామాల్లో అక్కడికి వెళ్తున్నాం అక్కడ కూడా అవగాహన కార్యక్రమం పెడుతున్నాం ఒకవైపు గ్రామంలో మరోవైపు గేటెడ్ కమ్యూనిటీలో మరోవైపు స్కూల్ కాలేజ్ యూనివర్సిటీలో కూడా ఈ ప్రోగ్రాం పెడుతున్నాం మన లక్ష్యం ఒకటే బాయిజాక్ లో ఉన్న ప్రతి వ్యక్తి జాగ్రత్తగా ఉండాలి నేరాలు అరికట్టడానికి మనం కలిసి కలిసి కట్టుగా ప్రయత్నం చేయాలి బస్టాప్ లో ర్యాగింగ్ గురించి మాకు ఇంతవరకు ఇన్ఫర్మేషన్ రాలేదు కానీ మా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ అందరికి